ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలి, మాకు జీవితంలో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత కలగాలి, అలాగే మాకు ఎప్పుడూ లక్ష్మీదేవి యొక్క కృప కూడా ఉండాలి, మాకు చేస్తున్న పనుల్లో వచ్చే రూపాయి చేతిలో నిలబడాలి, మేము ఎన్నో ఉపాయాలు చేస్తున్నాము, జపాలు చేస్తున్నాము, కానీ అనుకున్నంతగా ఫలితం రావడం లేదు, మాకు మార్పు కావాలి, మా జీవితంలో ధనం అనేది మాతో పాటు ఎప్పుడూ ఉండే విధంగా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం తంత్రంలో ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలియచేస్తాను. మన జాతకంలో ఎవరికైనా సరే గురువు, రాహువు, కుజుడు, అలాగే శని భగవానుడు, సూర్య భగవానుడు, వీరు కొంత నీచంలో ఉన్న కొంతమందికి చాలా భయంకరమైన ప్రభావాలు చూపిస్తారు. కొంతమందికి నీచంలో ఉన్న ఎలాంటి ఇబ్బంది కలగదు, ఎందుకంటే దైవబలం ఉంటుంది కాబట్టి. మన పెద్దలు మనకు కొన్ని అద్భుతమైన పదార్థాలతో, విధి విధానంతో కొన్ని విషయాలు చెప్పారు. ఎప్పుడైతే జాతకంలో రాహు ప్రభావము, కుజ ప్రభావము, అలాగే గురువు నీచంలో ఉండి ఇబ్బంది పడుతున్నప్పుడు కొన్ని రోజుల్లో కొన్ని తాంత్రిక ప్రక్రియల ద్వారా, అంటే ఒక రకంగా చెప్పాలంటే చిన్న చిన్న ఉపాయాల ద్వారా మనం ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. మన చేతిలో ధనం ఎప్పుడు ఉంటుంది, ధన రాబడి ఏదో ఒక మార్గంలో వస్తూ ఉంటుంది. ఈరోజు ఉపాయం కూడా అలాంటిదే. ఎందుకంటే ప్రస్తుతం మనం డబ్బుని పేపర్లోనే చూస్తున్నాం. అలాగే ఈ ఉపాయానికి కూడా 10 రూపాయల నోటు కావాలి, అలాగే పసుపు కొమ్ము కావాలి, అలాగే లవంగాలు కావాలి, ఎర్రటి దారం కావాలి. మీకు ఇలాంటి దారం దొరకకపోతే మామూలు ఎర్రటి దారమైనా కట్టవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే దీపారాధన చేయడానికి ప్రమిద ఒత్తులు కావాలి. అలాగే ఈ ఉపాయాన్ని లక్ష్మీ అమ్మవారి ముందు చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలాగే చాలామంది అపాయింట్మెంట్ కోసం మెసేజ్ పెడుతున్నారు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, మీరు అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు. మీకున్న సమస్యల గురించి, రెమెడీస్ గురించి మీరు ఓపెన్గా మాట్లాడవచ్చు. ఓకే మిత్రులరా, ఎలా చేయాలో తెలియజేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మనం చెప్పుకున్నాం. కంపల్సరీగా 2 పసుపు కొమ్ములు కావాలి, 10 రూపాయల నోటు, లవంగలు, ఎర్రటి దారం, అలాగే దీపారాధన చేయడానికి మట్టి ప్రమిదతో ఒత్తులు, కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ మాత్రమే వాడాలి, వేరే ఏది కూడా వాడకూడదు. అలాగే మనం పసుపుని ఎందుకు వాడాలో తెలియదు. అంటే మామూలుగా చాలామందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి. పసుపుని ఎందుకు వాడతాము అంటే మనం ఆహారంగా వాడుతుంటాము, శుభానికి వాడుతుంటాము, ప్రతి దానిలో కూడా పసుపు ఉంటుంది. ఎందుకంటే పసుపు కొమ్ము విష్ణు స్వరూపంగా కూడా భావిస్తాం. మనకి ఏ వ్యక్తి అయితే అంటే ఆడవారు కానీ మగవారు కానీ ధనరాబడి పెరగడానికి, ధనలాభం కోసం పసుపుతో ఉపాయాలు చాలా చెప్పుకున్నాం, చేస్తూ ఉంటాం. వ్యక్తి జీవితంలో మార్పు అనేది రావాలంటే తప్పకుండా గురుబలం కావాలి. ఆ గురుబలం రావడానికి, శ్రీమన్నారాయణ కృప కలగడానికి పసుపు కొమ్ములు వాడాలి. అలాగే ఈ ఉపాయాన్ని మీ పూజా గదిలో మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ ఈ 3 రోజుల్లో మీరు ఉదయం పూట స్నానం చేసిన తర్వాత మీ నిత్య పూజ సమయంలోనే ఈ ఉపాయం చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా లక్ష్మీదేవి పటం ముందు మీ ఇంట్లో లక్ష్మీనారాయణలు కానీ లక్ష్మీదేవి పటం కానీ ఇలా లక్ష్మీదేవి ఉన్న పటం ముందు మీరు చక్కగా పువ్వులు అలాగే కుంకుమ, పసుపు కుంకుమతో అమ్మవారిని అలంకరించి తెల్లటి పువ్వులు అలాగే ఎల్లో కలర్ పువ్వులు, ఎర్రటి పువ్వులు ఈ మూడిట్లు ఏది దొరికినా మీరు పువ్వులతో అమ్మవారి పటాన్ని అలంకరించండి. అలంకరించిన తర్వాత ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా ఒక 10 రూపాయల నోటు ఇలా పెట్టండి. ఏదైనా పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు. పెట్టిన తర్వాత దాని మీద ఇలా 2 పసుపు కొమ్ములు పెట్టండి, 2. తర్వాత లక్ష్మీ అమ్మవారికి మళ్ళీ మీ దగ్గర ఉన్న పువ్వులతో అమ్మవారికి అలంకరించండి. ఇలా పెట్టిన తర్వాత అమ్మవారికి కొంచెం అక్షింతలు కూడా సమర్పించండి. బియ్యం విరగకుండా ఉండాలి. అక్షింతలు తయారు చేసుకున్నప్పుడు ఇరిగిపోయిన బియ్యం కాకుండా బియ్యం చక్కగా ఉండే బియ్యంతో అక్షింతలు తయారు చేసుకుని అమ్మవారి మీద వేయండి. తర్వాత విష్ణుమూర్తికి అంటే మామూలుగా మీరు లక్ష్మీ నారాయణ పటం పెట్టారనుకోండి, పక్కన కంపల్సరీ స్వామి ఉంటే స్వామివారికి కూడా మీరు అక్షింతలు సమర్పించాలి. ఆ తర్వాత మీరు స్వామివారి ముందు ఇలా ఒక పక్కన దీపం వెలిగించండి. అది కూడా మట్టి ప్రమిదలో 2 ఒత్తులు వేసి కొబ్బరి నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ ఈ రెండింటి తప్ప వేరే వేరే ఏది వాడకూడదు. దీపం వెలిగించండి. దీపం వెలిగించి మీరు అందులో ఏదైతే దీపం వెలిగించామో దానిలో మీరు 2 లవంగాలని ఈ దీపపు ఏదైతే నూనె ఉందో నూనెలో వేయండి. కొబ్బరి నూనెలో కానీ ఆవు నేతిలో కానీ వెలిగించిన తర్వాత మాత్రమే వేయాలి. ఇది వేసిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే దీపం కొండెక్కే వరకు మీరు అక్కడే కూర్చోవాలి, పూజా మందిరంలోనే కూర్చోవాలి. కూర్చొని మీరు అమ్మవారి మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. మీకు శ్రీ అంటే మామూలుగా శ్రీ సూక్తం కానీ, లేదంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ, శతనామావళి కానీ ఏది రాకపోతే మహాలక్ష్మీయే నమః, లక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీయే నమః అనుకుంటూ మనసులో ఉండండి ఈ దీపం కొండెక్కే వరకు. తర్వాత కొండెక్కిన తర్వాత ఇందులో ఉన్న 2 లవంగాలు తీసి మనం ఏదైతే 10 రూపాయల నోటు 2 పసుపు కొమ్ములు పెట్టాం కదా, దాంతోపాటు ఈ 2 లవంగాలు కూడా పెట్టండి. ఇలా దీపం కొండెక్కిన తర్వాత పెట్టి మీరు పసుపు కొమ్ములు లవంగాలు చక్కగా నీట్గా అంటే ఈ ఏదైతే నోట్లో పెట్టామో ఆ నోట్ని ఇలా మడత పెట్టండి. ఇలా మడత పెట్టండి. ఇలా పసుపు కొమ్ములు చిన్నవి కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా మడత పెట్టండి. ఇలా మడత పెట్టి మీరు ఈ దారంతో, ఎర్రటి దారంతో చూపిస్తాను మీకు నేను. 11 అంటే దీనికి ఏం చేయాలంటే 11 ముడులు వేయాలి. చూపిస్తాను మీకు ఎలా వేయాలో. చిన్న పసుపు కొమ్ముగా తీసుకోవచ్చు, మీకు చూపించడం కోసం పెట్టి చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడి నుంచి మొదలుపెట్టి 1 2 3 4 5 6 7 8 9 10 11 ఇలా 11 ముళ్ళు వేయాలి. మీరు ప్రతిసారి కూడా ముడి ఇలా వేయవచ్చు. ఇలా ఒకటి మళ్ళీ చూపిస్తున్నాను, ఇదిగోండి 2. నేను చుట్టాను ఫస్ట్ మీకు, ఇప్పుడు ముడి వేసి చూపిస్తున్నాను. ఇలా ముడి కూడా వేయవచ్చు. 11 ముళ్ళు ఇలా వేసి ఈ దారాన్ని కట్ చేసి మీరు ఈ నోటిని అలాగే లవంగాలు అలాగే పసుపు కొమ్ములు మూడింటిని కూడా ఆ పూజ అయిపోయిన తర్వాత ఇలా అమ్మవారి పాదాల ముందు పెట్టి నమస్కారం చేసుకొని, నాకు నిత్యం ధనం రావాలి, నాకు ధనానికి లోటు లేకుండా ఉండాలి, లక్ష్మీదేవి కృప ఎప్పుడూ ఉండాలి, నాకు పనిచేసిన పనుల్లో కానీ రావాల్సిన డబ్బుల్లో కానీ ఎప్పుడు వస్తూ ఉండాలి అనుకొని మీరు ఏదైతే ఇలా కట్టారో తీసుకువెళ్ళి మీ లాకర్లో పెట్టండి. మీ బీరువాలో ఎక్కడైతే డబ్బులు దాస్తారో అక్కడ పెట్టండి. ఇది మీరు వ్యాపార స్థలంలో చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, కానీ ఇది ఎప్పుడూ కదపకుండా ఉండాలి. ఎందుకంటే గల్లా పెట్టెలో పెట్టారనుకోండి కదుపుతూ ఉంటారు, కాబట్టి మీరు కదపకుండా ఉండే ప్రదేశంలో పెట్టాలి. మీరు పెట్టిన తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇందులో ఉన్న లవంగాలు కానీ పసుపు కొమ్ము కానీ ఇవేవి కూడా బయటకు రాకూడదు. మీరు కట్టిన తర్వాత చిన్న కొమ్మ పెట్టుకోండి, ఇంత కొమ్మ అవసరం లేదు, చిన్నది పెట్టుకోండి. తర్వాత యాస్టీజ్గా మీరు ఈ నోట్ని దారాన్ని ముడిలు వేసిన తర్వాత బీరువాలో పెట్టిన తర్వాత దీన్ని మీరు వారానికి ఒక్కసారి, ఈరోజు మీరు మంగళవారం చేశారనుకోండి, మళ్ళీ మంగళవారం నాడు ఈ నోటు తీసి మళ్ళీ అమ్మవారి ముందు పెట్టి ధూపం చూపించాలి. సాంబ్రాణి పూలతో ధూపం చూపించాలి, అంతే. ఇంకంతకన్నా ఏం చేయాల్సిన అవసరం లేదు. అలా ప్రతిరోజు మంగళవారం అయితే మంగళవారం, శుక్రవారం అయితే శుక్రవారం మీరు చక్కగా చేయవచ్చు. అదే గురువారం అయితే గురువారం, మంగళవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులు చేయవచ్చు. ఈ 3 రోజుల్లో ఉదయం పూట చేయాలి. ఏ రోజైతే మీరు చేస్తారో ఆ రోజు మీరు కంపల్సరీగా నెక్స్ట్ వారం సాంబ్రాణి ధూపం చూపించాలి. ఇది ఈ ఉపాయం ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఎప్పుడు కూడా అంటే రాహువు యొక్క ప్రభావంతో ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే గురువు వల్ల గురువు నీచంలో ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నా, ధనరాబడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది కలుగుతూ ఉన్నా, కుజ ప్రభావంతో ఇబ్బంది కలుగుతూ ఉన్నా, ధనరాబడి లేకుండా ఉన్నా మీకు ధనలాభం కలుగుతుంది. అలాగే లక్ష్మీ ప్రాప్తి, లక్ష్మీ స్థిరంగా ఉంటుంది. ఈ ఉపాయాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, మిగతా సమయంలో ఎప్పుడైనా ఎవరైనా చేయవచ్చు. అలాగే చాలామంది కొంతమంది ఆ గురువుగారు వీడియోస్ని 1కి 4 వీడియోలు చేయవచ్చు అని అడుగుతున్నారు. ఏదైనా ఉపాయంలో ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయవద్దు అంటే అప్పుడు చేయకూడదు. అలా చెప్పలేదు అంటే మీరు ఎన్ని వీడియోలైనా, మీరు ఎన్ని ఉపాయాలైనా ఆ సమయంలో చేయవచ్చు. ఓకే మిత్రులరా, ఇది మరి ఎప్పుడు మార్చుకోవాలంటే మీ లైఫ్ లాంగ్ ఉంచుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు మార్చవలసి వచ్చింది అంటే దీనిలో ఉన్న దారము, పసుపు కొమ్ము, లవంగలు ఇవన్నీ కూడా మీరు మీ దగ్గరలో ఉన్న దేవాలయం హుండీ ఉంటే హుండీలో యాజ్ టీజ్గా ఇలాగే వేసేయండి. మీరు మార్చాలనుకున్నప్పుడు మాత్రమే, లేకపోతే మీరు ఇలాగే ఉంచుకోవచ్చు. కానీ వారం వారం మాత్రం ఖచ్చితంగా ధూపాన్ని చూపించండి, సాంబ్రాణి పూల ధూపాన్ని చూపించండి. మళ్ళీ మీ లాకర్లో పెట్టుకోండి, బీరువాలో పెట్టుకోండి, డబ్బులు ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టుకోండి. ఎందుకంటే కుజుడు, రాహువు, అలాగే గురు భగవానుడు, అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ఈ ఉపాయాన్ని కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో మాత్రం చేయండి, వేరే వాటిని వాడవద్దు, అది గుర్తుంచుకోండి. మీకు సూర్యుడు కూడా చేసే పనుల్లో ఆటంకాలు ఉంటే ఆ ఆటంకాలు తొలగించి మీకు ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.